హలో అండి, very good morning. NEET U G two thousand twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది ఒకసారి చూద్దాము. సో మనకి ఆ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మనకి తెలంగాణలో నీట్ రిజిస్ట్రేషన్ రేపటికి లాస్ట్ డేట్ ఉంది. సో వాళ్ళంతా కూడా ఎవరైతే తెలంగాణకి అప్లై చేయాలనుకున్నారో వాళ్ళంతా కూడా ఇంకా చేయనట్లయితే ఈరోజు కానీ రేపు కానీ మీరు తప్పకుండా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొదలైంది. సో దానికి కూడా ఎవరైతే చేయాలనుకున్నారో ఎంబీబీఎస్ బీడీఎస్ కౌన్సిలింగ్కి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆల్ ఇండియా కోటా కూడా మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. అది కూడా మనకి ఇంకా డేట్ ఉంది ఇరవై ఎనిమిదో తారీఖు వరకు. కాబట్టి ఆల్ ఇండియా కోటాకు కూడా మీరు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అయితే ఆల్ ఇండియా కోటాలో మనకి ఎంత ర్యాంక్ వరకు సీట్ వచ్చే అవకాశం ఉంది ఏంటి అనేది కూడా మనం ఒకసారి నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. సో ముందుగా ఈరోజున్న అప్డేట్ ఏంటి అని అంటే, ఈ నాలుగేళ్ల స్థానికత నిబంధన పక్కన పెట్టాలి అని చెప్పేసి హైకోర్టు ఈ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి చెప్పడం జరిగిందనమాట. సో నీట్ కౌన్సిలింగ్కి ఆ విద్యార్థులకు విద్యార్థులను అనుమతించాలి. అంటే కొంతమంది విద్యార్థులు ఈ నాలుగేళ్ల కండిషన్ ఏదైతే ఉందో, అంటే ప్రీవియస్ ఫోర్ ఇయర్స్ ఇక్కడే తెలంగాణలో చదివి ఉండాలి, నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ అనే కండిషన్ ఏదైతే ఉందో దానివల్ల కొంతమంది విద్యార్థులు లోకల్లోకి రాకుండా పోతున్నారనమాట. మేబీ వాళ్ళు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అయి ఉండి కూడా మేబీ వాళ్ళ పేరెంట్స్ యొక్క జాబ్ పర్పస్లో ఇంటర్మీడియట్ వేరే స్టేట్లో చదివినట్లయితే వాళ్ళని నాన్ లోకల్ కింద ట్రీట్ చేయడం జరుగుతుంది అనమాట. ఏది జీవో థర్టీ త్రీ ఏదైతే ఇష్యూ చేశారో తెలంగాణలో, సో దాని ప్రకారంగా ఈ ఈ లోకల్ స్టూడెంట్స్ కూడా నాన్ లోకల్గా పరిగణించబడుతున్నారనమాట. దానివల్ల సో వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది. వాళ్ళకి లోకల్లో ఉన్నట్లయితే వాళ్ళకి సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, బట్ నాన్ లోకల్లో అయితే వాళ్ళ ర్యాంకింగ్ సీట్ రాదనమాట. సో ఆ విధంగా నష్టపోవడం వల్ల వీళ్ళంతా కూడా కొంతమంది కలిసి కోర్టుని ఆశ్రయించడం జరిగిందనమాట. పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ తగ్గట్టుగా ఇప్పుడు ఆ ఆ కండిషన్ని కాస్త ప్రస్తుతానికి పక్కన పెట్టేసి మీరు ఆ విద్యార్థులందరినీ కూడా అప్లై చేసుకోవడానికి మీరు అనుమతించాలి అని చెప్పేసి కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి హైకోర్టు ఆదేశించిందనమాట. సో తుది ఉత్తర్వుల మేరకే సీట్ల కేటాయింపు ఉంటుందని స్పష్టం కూడా చేసింది. తదుపరి విచారణ ఈ నెల ముప్పైవ తారీఖుకి వాయిదా వేసిందనమాట. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, అంటే అలాంటి వాళ్ళు ఇన్ the sense maybe నాకు తెలిసి ఈ పిటిషన్ అయితే ఎవరైతే వేశారో ఆ పిటిషన్ వేసినటువంటి వాళ్ళకే ఈ అప్లై చేసుకోవడానికి వాళ్ళు ఛాన్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఒకవేళ ఆ పిటిషన్లో లేని వాళ్ళు అలాంటి కేసు ఎవరైతే ఉన్నారో, అంటే ఇలా నాన్ లోకల్ కిందకు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, సో వాళ్ళు ఈ పిటిషన్ వేసినటువంటి ఆ ఎవరైతే అడ్వకేట్ ఉన్నారో, ఇక్కడ చూడండి, ఇక్కడ విద్యార్థుల తరపున సీనియర్ న్యాయవాది బి మయూర్ రెడ్డి సో ఈయన సీనియర్ అడ్వకేట్ అనమాట, బి మయూర్ రెడ్డి అనే ఆయన. సో ఒకవేళ ఆయనను మీరు సంప్రదించినట్లయితే మేబీ మిమ్మల్ని కూడా ఆ పిటిషన్లో చేర్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆయన డీటెయిల్స్ ఎక్కడైనా కనుక్కొని మీరు ఆయనతోని కాంటాక్ట్ చేయండి. సో ఇది మనకి హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశం అనమాట. ఏది మన వీళ్ళకి కాలో కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి. ఇక నీట్లో స్థానికత అంశంపై పరిష్కారంతో రండి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చిందనమాట. సో మళ్ళీ అంటే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ పాయింట్ ఏదైతే ఉందో ఈ థర్టీ త్రీ జీవో తీసుకొచ్చింది, దాన్ని ఒక నూట అరవై మంది హైకోర్టును ఆశ్రయించారు. ఈ హైకోర్టు నుంచి మళ్ళీ ఈ కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళిందనమాట. సో సుప్రీంకోర్టులో దీని మీద వాదనలు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్పిందనంటే అసలు ప్రస్తుతానికైతే మీరు విద్యార్థులని ఇబ్బంది పెట్టకండి, ప్రస్తుతానికి వాళ్ళని రిజిస్టర్ చేసుకొనివ్వండి అన్నట్టుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు అసలు ఈ లోకలు నాన్ లోకలు అనే దానిపైన ఒక clear cut conditions, rules, regulations, policies frame చేసుకొని రండి అని చెప్పేసి చెప్పారనమాట. కాబట్టి దీనికి వాళ్ళకి నెక్స్ట్ మనకి ఎప్పుడు నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు వాయిదా వేయడం జరిగిందనమాట. సో ఈ లోపల వీళ్ళు అంటే తెలంగాణ గవర్నమెంట్ దానికి సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా ఫ్రేమ్ చేసుకొని మళ్ళీ ఒకసారి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు టెన్త్ వరకు ఇక్కడే చదివి ఇన్ కేసు వాళ్ళ father mother central government job employees అయ్యుండి, సో అలాంటి వాళ్ళు వేరే స్టేట్లో ట్రాన్స్ఫర్ అయితే వేరే స్టేట్కి వెళ్ళి అక్కడ లెవెన్త్ ట్వెల్త్ అక్కడ చదివినట్లయితే మీరు ఇక్కడ చదవలేదు కదా అని చెప్పేసి వాళ్ళని నాన్ లోకల్ కింద పరిగణిస్తున్నారు అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు సీట్ వచ్చే అవకాశం ఉన్నట్టే లోకల్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళ ర్యాంకు మార్కులకి. అలాంటి వాళ్ళు నాన్ లోకల్కి వెళ్ళినట్లయితే వాళ్ళకి సీటు వచ్చే అవకాశం కోల్పోతారనమాట. సో ఇట్లాంటి కండిషన్స్ కరెక్ట్ కాదు అని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. మరి ఇది ఎంతవరకు ఇది న్యాయం అనేది వాళ్ళకు కూడా అర్థం కావాలి. మరి కండిషన్స్ ఏ విధంగా ఎవరు ఫ్రేమ్ చేస్తున్నారు ఏంటో మరి వాళ్ళకి తెలుసా తెలియదా, అన్ని కండిషన్స్ కరెక్ట్గా ఆలోచించి తీసుకోవాలి కదా. బట్ ఇలా విద్యార్థులను ఇబ్బంది పెట్టడం అయితే కరెక్ట్ కాదు. సో దీనిపైన మీరేమంటారో మీ అభిప్రాయం కూడా కింద కామెంట్స్లో రాయండి. సో సో ఎంబీబీఎస్ బీడిఎస్ ఇది కూడా సేమ్ న్యూస్ అనమాట. ఇది మొత్తం లాస్ట్ ఇయర్ ఒక నూట ముప్పై నాలుగు మంది ఇలాగే లాస్ట్ అంటే ఫోర్ ఇయర్స్ ఇక్కడ చదవకపోయినా కూడా వాళ్ళు పిటిషన్ వేసి వాళ్ళు తెచ్చుకున్నారనమాట, పర్మిషన్ తెచ్చుకున్నారు కోర్టు నుంచి. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ పిటిషన్లు వేసిన వాళ్ళకి అప్రూవ్ ఇవ్వాలనేసి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోర్టు చెప్తుంది.
ఇదే సేమ్ స్థానికతపై ఓ పరిష్కారంతో రండి, లేని పక్షంలో పిటిషన్ను డిస్మిస్ చే చేస్తామని చెప్పేసి తెలంగాణకి గవర్నమెంట్కి చెప్తుంది. వైద్య విద్య వైద్య విద్య సీట్ల వ్యవహారంపై తెలంగాణ సర్కారుకు సర్వోన్నత న్యాయస్థానం ఆదేశం. సో ఇది ప్రస్తుతానికి మనకు ఉన్నటువంటి అప్డేట్స్ అన్నమాట. అయితే నేను ఇందాక చెప్పాను కదా, ఈ ఆల్ ఇండియా కోటాలో సీట్ రావాలి అని అంటే అసలు మనకి ఎంత ర్యాంక్ ఉండాలి ఏంటి అనేది మీకు ఒక ఐడియా ఉన్నట్లయితే మీరు దాంట్లో ట్రై చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఆల్ ఇండియా కోటా, ఇప్పుడు ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో మనకి చాలా ఉంటాయి. ముందుగా యా ఆల్ ఇండియా కోటా చూద్దాము. ఇవన్నీ కూడా మనకి అవసరం లేదు ప్రస్తుతానికి, జస్ట్ మీకు ఎగ్జాంపుల్ అనమాట. ఈ ఆల్ ఇండియా కోటాలో ఎంబీబీఎస్ సీట్ రావాలి అని అంటే చూడండి మనకి లాస్ట్ ర్యాంక్ ఎంత, twenty four thousand eight hundred and forty two, అంటే ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల ర్యాంకు, ఆల్ ఇండియా ర్యాంక్ ఇరవై ఐదు వేలు ఉన్నా కూడా ఓపెన్ కేటగిరీలో సీట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ ఎస్సీ రిజర్వేషన్ ఏదైనా ఉన్నట్లయితే చూడండి, ఎస్సీ రిజర్వేషన్లో అయితే మీకు ఆల్మోస్ట్ లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు వరకు కూడా వచ్చింది. కాకపోతే ఈ ఎటువంటి కాలేజెస్ ఈ లాస్ట్లో ఉండేవి ఎటువంటి కాలేజెస్ అనేది కూడా చూసుకోండి. ఇక్కడ నాగాల్యాండ్, మిజోరాము, తమిళనాడు తమిళనాడు ఇలా తమిళనాడు అంటే తెలంగాణ ఏపీ స్టూడెంట్స్కి తమిళనాడు, ఈ కర్ణాటక, మహారాష్ట్ర ఇవి కొంచెం దగ్గర అవుతాయి కాబట్టి వాటికి వెళ్ళడానికి ఏం ప్రాబ్లం లేదు. సో ఇలాంటి వాటిల్లో కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చూడండి, అంటే ఇది చూసుకోండి. తర్వాత లోకల్లో కూడా మీకు ఎక్కడ వస్తుంది సీటు అనేది కూడా మీరు చెక్ చేసుకొని ఆ రెండింటిని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. ఇక్కడ ఇవన్నీ కూడా తమిళనాడు, ఇది తెలంగాణ, జయశంకర్ భూపాలపల్లి తెలంగాణ కాలేజ్ అనమాట, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. తర్వాత తమిళనాడు, తమిళనాడు, తెలంగాణ, ఇది government medical college Nagar Kurnool. So ఈ విధంగా మనకి లక్ష ముప్పై మూడు లక్ష ముప్పై ఐదు వేల వరకు వచ్చిన వాళ్ళకు కూడా ఎస్సీ కేటగిరీలో సీట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ ఎస్టీ కూడా చూద్దాం ఒకసారి. ఎస్టీ ఎస్టీలో యా లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది వరకు లాస్ట్ ఇయర్ సీట్ రావడం జరిగింది. ఒకవేళ ఓబీసీ తీసుకున్నట్లయితే ఓబీసీ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఓబీసీకి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రెండు, అంటే ఇది కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు సీట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇది మనకి మీకు ఒక ఐడియా కోసం అప్రాక్సిమేట్గా అసలు మనం ఆల్ ఇండియా కోటాలో అప్లై చేయాలా వద్దా, రిజిస్టర్ చేయాలా వద్దా అని కొంతమంది అడుగుతున్నారనమాట. అసలు సీట్ వచ్చే అవకాశం ఉందా లేదా సార్, మాకు మేము రిజిస్టర్ చేస్తే మరి మాకు రిజిస్ట్రేషన్ ఫీజు కూడా రీఫండ్ కాదు కదా అనేసి అడుగుతున్నారు. అందుకనే జస్ట్ నేను ఆల్ ఇండియా కోటాకి ఎంత ర్యాంక్ వరకు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనేది చూపిద్దామని చెప్పేసి ఈ డేటా అంతా మీకు చూపిస్తున్నాను. సో ఈడబ్ల్యూఎస్ అయితే ఇరవై ఎనిమిది వేలు తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేల వరకు కూడా వచ్చే వాళ్ళు ట్రై చేసుకోవచ్చు అనమాట, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉన్న వాళ్ళు. సో ఇదే మనకి కేటగిరీ వైజ్ ఆల్ ఇండియా కోటాలో ఎంబీబీఎస్ సీటుకి సంబంధించినటువంటి డేటా. ఓకే, ఇంకా మీకు డీటెయిల్డ్గా మీ ర్యాంక్ని బట్టి మీ కేటగిరీని బట్టి అసలు ఏ ఏ కాలేజీలు వస్తాయి, ఇంకా ఇవి కాకుండా ఇంకా మనకి వేరే ఏముంటాయి, డీమ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయి. ఒకవేళ ఫీజు ఎక్కువ పే చేయగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఎంప్లాయ్ సో ఆ డీమ్డ్ యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్ ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటిల్లో కూడా మీకు సీటు రావాలనంటే ఎంత ర్యాంక్ రావాలి ఏంటి అనేవి కంప్లీట్గా మీకు గైడెన్స్ సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి మీరు కాల్ అయినా లేకపోతే మెసేజ్ అయినా చేయండి. సో మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్తాము. తర్వాత వాటికి కొంత ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట పర్సనల్ గైడెన్స్ కావాలి అనుకుంటే. సో తప్పకుండా మీరు ఆ నంబర్లో కాంటాక్ట్ చేయండి. సో ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్ అనమాట. మీరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. అదేవిధంగా మీ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. రెగ్యులర్గా మీకు అన్ని కేటగిరీస్కి సంబంధించి లేదా అన్ని కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆల్ the best అండి. Thank you, thank you so much.